అందరికీ నమస్కారం. Welcome to our channel మీ అభిమాన టీవీ Abhi Tv. సో ఇప్పుడైతే మనం మూసీ నదికి దగ్గరలో ఉన్నాం, అంటే దగ్గరలో కాదు పక్కకే ఉన్నాం అన్నమాట. నా బ్యాక్ సైడ్ అయితే గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడి ఎగ్జాక్ట్ మనకైతే కాశీ బుగ్గ టెంపుల్ పక్కనే ఉందన్నమాట. సో ఈ చాలామంది కాశీ బుగ్గ టెంపుల్కి రావాలంటే అక్కడ బండ్లు ఆపేసి అక్కడ నుండి అక్కడ చిన్న బ్రిడ్జ్ కనిపిస్తుంది, ఆ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ వస్తారన్నమాట. సో మనం కాశీబుగ్గ టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ చెప్పిన భక్తులు కానీ అక్కడ పూజారులు కానీ మన కాశీబుగ్గ టెంపుల్ కోసం కూడా ఒక ఫుట్వేర్కి సంబంధించి నడుచుకుంటూ రావడానికి ఒక బ్రిడ్జ్ చేస్తే కాశీబుగ్గ టెంపుల్ కూడా డెవలప్ అవుతుంది, అదేవిధంగా ఆ టెంపుల్ కూడా డెవలప్ అవుతుంది అనేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూస్తే ఆ గుడి చాలా మంచిగా అయితే కనిపిస్తుంది, అంటే మూసీ నది మధ్యలో ఉంది కాబట్టి ఈ గుడి కూడా ఎట్లా ఉంది ఏందనేసి అయితే ఒకసారి విజిట్ చేద్దాం అనేసి అయితే మేము ముందుకు రావడం జరిగింది. ఒక్కసారి వచ్చేసేయండి, వచ్చి ఎలా ఉందో చూసేద్దాం. గుడి దగ్గరికి వెళ్ళాలంటే మనం ఈ మూసీ నది మీద నుంచి వెళ్ళాలన్నమాట. సో లైట్గా మనం నడవడానికి అయితే బ్రిడ్జ్ చేయడం అయితే జరిగింది. సో చూసుకుంటే మనకి ఇక్కడ వాటర్ వెళ్తున్నాయి అన్నమాట, వాటర్ ఫ్లో కూడా కనిపిస్తుంది మీకు. ఈ విధంగా అయితే వాటర్ వెళ్తున్నాయి. ఈ మూసీ నది కూడా ఒక పెద్ద చరిత్రనే ఉంది. ఒకప్పుడు అయితే తాగేవాళ్ళు, ఒకప్పుడైతే ఈ నీళ్ళ గురించి ఒక చరిత్ర ఉంది, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మనకు మూసీ నదిలో కట్టిన గుళ్ళు ఎక్కడి నుంచి అయితే మూసీ నది పుట్టిందో అక్కడ నుండి ఎక్కడి నుంచి అయితే ఎండ్ అవుతుందో అక్కడ వరకు కొన్ని వందలు కొన్ని వేల గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అందులో మన హైదరాబాద్లో మన జియాగూడకి మన కిషన్ బాయ్కి దగ్గర ఉన్న గుడి ఇదొకటి, అండ్ మన కాశీ బుగ్గ టెంపుల్ అన్నమాట. ఆ కాశీ బుగ్గ టెంపుల్ గురించి మీకు ఇంతకుముందు వీడియోలో మాట్లాడడం జరిగింది. సో ఇది మన ఇంకో టెంపుల్. ఈ టెంపుల్లో మనకి శ్రీ హనుమంతుడు అయితే ఉండడం జరిగింది. హనుమంతుని గుడికి సంబంధించి ఒక్కసారి కింద చూసుకుంటే బ్రిడ్జ్ చూడండి, భయం అవుతుంది అన్నమాట. చిన్న బ్రిడ్జ్ ఉంది కానీ భయం అవుతుంది, చాలా లైట్గా మిల్లా నడుచుకుంటూ వెళ్ళాలి. వాటర్ సౌండ్ కూడా మీకు వినిపిస్తుంది అనుకుంటా, ఒక్కసారి వినండి, వాటర్ సౌండ్ కూడా వినిపిస్తుంది మీకు. ఒక్కసారి అయితే వచ్చేసండి, ఫాలో అవ్వండి. ఇప్పుడైతే ఆ బ్రిడ్జ్ దాటుకొని మనం అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడ చూసుకుంటే పెద్ద బండరాయి ఉందన్నమాట. ఈ బండరాయి వరకు ఎండ్ చేసేసిర్రు, అంటే గుడికి నడవడానికి, గుడి దగ్గరికి నడవడానికి అయితే కొంచెం చిన్న బ్రిడ్జ్ చేసిర్రు. ఒక్కసారి వచ్చేసేయండి గుడి దగ్గరికి వెళ్ళే ముందు. మీరు ఇంకోటి చూసుకుంటే ఇక్కడ వాటర్ అనేది ఎట్లా వెళ్తుంది చూడండి. వాటర్ వానాకాలంలో వర్షాలు ఉండి డ్యామ్లు నిండి వాటర్ వదిలితే మాత్రం ఈ గుడితో పాటు ఇక్కడ చుట్టుపక్కల మొత్తం నిండిపోతుంది అన్నమాట. ఇక్కడ చూసుకుంటే బండరాయి ఎంత పెద్దగా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళు అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ రూట్ కనిపిస్తుంది కదా, ఈ రూట్ నుంచి అయితే అక్కడ బండ్లు పార్క్ చేసుకొని కాశీబుగ్గ టెంపుల్కి, అదేవిధంగా శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చి దర్శించుకొని వెళ్తారన్నమాట. ఈ రూట్ మనకి ఇక్కడ జియాగూడకి దగ్గర, అంటే మన ధూల్పేట నుంచి జియాగూడకి దగ్గర ఉందన్నమాట. ఒకసారి గుడి దగ్గరికి వెళ్దాం మనం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా చూడండి వాటర్ ఏ విధంగా ఫ్లో అవుతున్నాయో. అయితే డ్యామ్లు నిండి గేట్లు వదిలేసిరు అనుకోండి, ఇది మొత్తం నిండిపోతుంది అనమాట, అసలు నడవడానికి రాదు. సో ఓన్లీ ఎండాకాలంలో అండ్ అదే వాటర్ ఫ్లో తక్కువ ఉన్నప్పుడే రావాలి. కూడా వస్తలేదు.
చూడండి ఎంత అద్భుతం. ఫైనలీ అయితే మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. సో మనం అక్కడి నుండి ఒక మాట అనుకుంటూ వచ్చినాం, హనుమంతుని గుడి హనుమంతుని గుడి అనేసి. సో హనుమంతుని గుడి కాదు, మనకి శివుని గుడి అన్నమాట. సో ఇంతకుముందు ఇక్కడ మనకు తాళాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక అతను వచ్చేసి శివుని గుడి బాబు అని చెప్పిండు. లోపలైతే దేవుడు కనిపించట్లేదు, శివునికి సంబంధించిన గుడి అంట ఇది. సో మనకి ఇక్కడ ఏంటంటే మూసీ నది మధ్యలో ఉంది, అది కూడా మనకి చూడడానికి చాలా అందంగా. అండ్ ఇంకోటి మన గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పర్యాటక స్థలాలను చేస్తాం మేము, మూసీ నది మొత్తం క్లీన్ చేస్తామని చెప్పడం జరిగింది. సో మన ఇప్పుడు ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రావడం జరిగింది. సో వాళ్ళు కూడా చెప్పారు, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మనకి ఇలాంటి ప్లేసెస్ ఉంటే మనం నిలబెట్టుకోవాలి, మనం కాపాడుకోవాలి అనేసి అయితే. సో ఏ ప్రభుత్వం మారినా ఎవరు వచ్చినా కూడా మన గుళ్ళకు సంబంధించిన వాటిని ఇలాంటి వాటిని కాపాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది. సో ఈ గుడికి ఇంకా చరిత్ర గురించి ఏమైనా తెలుసుకుందామంటే ఎవరు రాలేరు, లేరు ఇక్కడ మాట్లాడడానికి. సో చరిత్ర ఉన్నా లేకపోయినా ఇక్కడ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మొత్తం మూసీ నది మధ్యలో శివాలయం గుడి, పక్కనే మన కాశీబుగ్గ టెంపుల్. సో కాశీబుగ్గ టెంపుల్కి సంబంధించిన అక్కడ భక్తులు కానీ అక్కడ ఉన్న అధికారులు కానీ ఏం చెప్తున్నారంటే ఇక్కడ బ్రిడ్జ్ కావాలి, బ్రిడ్జ్ చేసేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ చుట్టుపక్కల ప్లేస్ మొత్తం డెవలపింగ్ అయిపోతుంది, చాలామంది భక్తులు వస్తుంటారు అనేసి చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఇక్కడ కాశీబుగ్గ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా ఒకసారి అయితే దర్శించుకోండి. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకు బండ అన్నమాట. ఇక్కడ చూసుకుంటే మొత్తం బండ అంటే పెద్ద పెద్ద గుట్టల్లాగా అయితే కనిపిస్తుంది, పెద్ద పెద్ద బండరాలలాగా అయితే కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ చూసుకుంటే మనకి. సో చూడండి ఇదంతా. సో ఫైనలీ మన ఇక్కడ మూసీ నది మధ్యలో ఉన్న శివుని గుడికి సంబంధించిన వివరాలు అన్నమాట. సో మీకు కొంచెం ఈ వీడియో చూసిన వాళ్ళు అధికారులు అయినా లేదంటే మీకు తెలిసిన అధికారులకు కూడా వీడియో షేర్ చేయండి. సో ఇలాంటి గుడులను కాపాడుకుందాం మనం. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ సంబంధించిన ఏమైనా గుళ్ళున్నా లేదంటే ఇలాంటి గుళ్ళకు సంబంధించి ఏమైనా ప్రత్యేకతలు ఉన్న గుళ్ళకు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, మేము వచ్చి అయితే విజిట్ చేస్తాం, మీకైతే చూపించడానికి ప్రయత్నిస్తాం. మా దాంట్లో ఇంకేమైనా పొరపాట్లు ఉన్నా మేము ఏమైనా తప్పుగా మాట్లాడినా క్షమించండి, మన పొరపాట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో నుంచి అయితే మేము సరి చేసుకుంటాం. సో thank you అందరికీ. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి మనల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక్కసారి గుడికి సంబంధించి ఇక్కడ చూడండి ఒక్కసారి, ఇక్కడ ఎగ్జిట్ అన్నమాట, గుడిని దర్శించుకొని వెళ్ళడానికి ఇక్కడ ఎగ్జిట్ అయినా అదైనా వస్తారు. ఎంత మంచిగా అయితే కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి వాటర్ కూడా ఫ్లో చూసుకుంటే ఎంత బ్యూటిఫుల్గా అయితే వెళ్తుందో చూడండి. మొత్తం మూసినది అన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ బట్టలు ఉతకడం కూడా జరుగుతుంది. ఇక్కడ మనకి వీళ్ళ కులవృత్తి వాళ్ళు సంబంధించిన వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ మనకి వాకింగ్, ఇక్కడ ఇంకో బ్రిడ్జ్, ఇదంతా గుట్ట, ఇదంతా వాటర్. ఇది మూసీ నది, మూసీ నది మధ్యలో మనకి గుడి, శివాలయం గుడి అన్నమాట. సో thank you అందరికీ. ఇంకో మంచి గుడితో దేవస్థానంతో మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.